ప్రతి నెల మాదిరిగానే ఏప్రిల్ నెలలో కూడా మొదటి రోజు నుంచి మనకి భారీగా మార్పులు చేర్పులు అయితే రాబోతూ ఉన్నాయి. సో కొన్ని కొత్త అంశాలు అయితే చెంది ఉన్నాయి, అవి రూల్స్ మారుతూ ఉన్నాయి. గ్యాస్ ధరల నుంచి యూపీఐ, బ్యాంకింగ్ అనేక రకాల అంశాలకు సంబంధించి కూడా వివరాలు అనేవి మారబోతున్నాయి. ప్రస్తుతం దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మార్పులు అనేవి వారి యొక్క జేబులపై ఎక్కువగా ప్రభావం చూపుతుందనే అంశాన్ని కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి. సో వివరాలు అయితే ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతానికి అయితే ట్రై చేయండి. ఇక వివరాలకు అయితే వెళదాం. సో ముందుగా యూపీఐ రూల్స్ అంటే ఫోన్పే లేదా గూగుల్ పే మనకి ఇవి ఉన్నాయి కదా. సో పేటిఎం ఇటువంటి వాటికి సంబంధించి మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయి. ముందుగా April 1 తేదీ నుంచి యూపీఐ చెల్లింపుదారులకు ఒక షాకింగ్ వార్త అయితే ఉంది. అదేంటంటే గడిచే 12 నెలల కాలం నుంచి వినియోగం లేని యూపీఐ ఐడీలు, అంటే మీరు వాడకుండా వదిలేసిన యూపీఐ ఐడీలు బ్యాంకింగ్ సంస్థలు అయితే వాటిని తొలగించబోతూ ఉన్నాయి. ఇలా చేయడం ద్వారా ఉపయోగంలో లేని విడిచిపెట్టిన ఐడీలను స్కామర్లు తమ స్వార్థ ప్రయోజనాల కోసం వినియోగించుకోకుండా ఉంటారు. ఇది ప్రజలకు సంబంధం లేకుండా జరిగే మోసాలను అరికట్టడంలో భద్రత కూడా ఇస్తుంది. ఒకవేళ కావాలనుకుంటే యూజర్లు తమ డార్మెట్ యూపీఐ ఐడిని డీయాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఫోన్పే, గూగుల్ పే ఇటువంటివి యూజ్ చేస్తూ ఉంటారో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు కొత్తగా వచ్చిన మార్పులు చేర్పుల ప్రకారం ఈ ఉంటాయన్నమాట. గడిచిన 12 నెలల్లో మీరు ఏదైనా యూపీఐ ఐడి యూజ్ చేయకుండా ఉంటే మాత్రం మీకు ఆ యూపీఐ ఐడి అనేది పనిచేయకుండా పోతుంది. ఇక నెక్స్ట్ చూస్తే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే రాబోతున్నాయి. సో ఇప్పుడైతే ప్రజెంటు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి మార్చి 31వ తేదీన మనకి ఫైనాన్షియల్ ఇయర్ 2024-25కి సంబంధించి క్లోజ్ అవుతుంది. సో ప్రజెంట్ 2025-26 మార్చి 31 నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, April 1 నుంచి. సో ఇందులో భాగంగానే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వచ్చాయి. మార్చి 31 తర్వాత అంటే April 1వ తేదీ నుంచి ఆదాయ పన్ను చట్ట ప్రకారం కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమవుతుంది. దీంతో న్యూ ట్యాక్స్ రిజిమ్ అనేది వస్తుందన్నమాట. ప్రతిసారి ఆర్థిక శాఖ నుంచి బడ్జెట్లో అందించిన పన్ను రహిత ఆదాయ పరిమితి పెంపు, అదేవిధంగా స్లాబ్ సంబంధించి మీరు ఏ ట్యాక్స్ స్లాబ్లోకి వస్తారో అవన్నీ కూడా ఇక్కడ అమల్లోకి అయితే వస్తాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ క్రమంలోనే కొత్త పన్ను విధానం డిఫాల్ట్ చేయబడుతుంది. పన్ను చెల్లింపుదారులు సెక్షన్ 80C మరియు 80D కింద ప్రయోజనాలు పొందాలంటే పాత పన్ను విధానం అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి డివిడెండ్ చెల్లింపులు. చాలామంది ఇప్పుడైతే అవేర్నెస్ పెరిగి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ అనేది చేస్తూ ఉంటారు.
ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా కొన్ని కొన్ని కంపెనీలు అయితే డివిడెండ్ల రూపంలో మనకి డబ్బులు అనేవి ఇస్తూ ఉంటుంది. సో ఈ డివిడెండ్లు అనేవి ఇప్పుడు చెల్లింపు రూల్స్ అనేవి కూడా కొత్తగా మారుస్తుంది stock market. వాస్తవానికి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వ్యక్తులకు వారు ఇన్వెస్ట్ చేసిన కంపెనీలకు సంబంధించి డివిడెండ్ రూపంలో వచ్చిన లాభాలను కొంత పంచిపెడుతూ ఉంటాయి. అయితే ఇకపై ఆధార్ కార్డును పాన్ కార్డుతో లింక్ చేయని వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ డివిడెండ్లు పొందడం అనేది కష్టతరం అంటూ రూల్స్ని అయితే మార్చేసింది స్టాక్ మార్కెట్ మనకి ఎన్ఎస్సి మరియు బిఎస్సి. సో ఈ సెబీ రూల్స్ ప్రకారం మనకి తప్పనిసరిగా ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ అయితే ఉండాలి. ఈ ఆదాయంపై టీడీఎస్ కట్ చేయడంతో పాటు క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ కూడా పెరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ మార్చి 31వ తేదీలోపు మీ యొక్క ఆధార్కి పాన్ కార్డుకి లింక్ చేసుకోండి. పైగా రిఫండ్ క్లెయిమ్ చేయడం వల్ల కూడా ఎక్కువ సమయం అయితే పడుతుంది. కాబట్టి పాన్కి ఆధార్ లింక్ పూర్తి చేయడం చాలా చాలా ఉత్తమం. ఇంకా చేసుకోకపోతే వెంటనే అయితే లింక్ చేసుకోండి. ఇక ప్రతి నెల మాదిరిగానే మనకి గ్యాస్ రూల్స్ అనేవి ధరలు అనేవి మారుతూ ఉంటాయి. సో అందులో భాగంగా ఏపీలో చూస్తే మనకి మార్చి 31వ తేదీలోపు మీరు మొదటి సిలిండర్ ఫ్రీగా పొందాలంటే మాత్రం మార్చి 31 మీకు ఒక ఉచిత సిలిండర్కి లాస్ట్ తేదీ. April 1 నుంచి అయితే మాత్రం మీరు రెండో సిలిండర్కి ఉచితంగా అర్హత పొందుతారు. మీరు ఏపీలో ఉన్నవారికైతే ఇది కొంచెం గుర్తుంచుకోండి. మొదట మీరు గ్యాస్ సిలిండర్ వారికి డబ్బులు పే చేస్తారు. ఆ తర్వాత గ్యాస్ కంపెనీ వాళ్ళు, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ మనకి డబ్బులు అనేవి నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి లింక్ అయిన అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక దేశవ్యాప్తంగా చూస్తే అందరికీ కూడా మళ్ళా ఏపీలో డబ్బులు అనేవి మళ్ళీ మన అకౌంట్లో ఫ్రీ గ్యాస్ సిలిండర్ కింద వేయటం లేదు. కాబట్టి ఇక దేశంలో ఉండే మిగిలిన వాళ్ళందరికీ కూడా మనకి ప్రతి నెల మాదిరిగానే గ్యాస్ డబ్బు ఏదైతే రేట్లు ఉంటాయో అవి మారుతూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ చమురు కంపెనీల యాజమాన్యాలు April 1వ తేదీన డొమెస్టిక్ కమర్షియల్ సిలిండర్ల ధరల్లో మార్పులు చేర్పులను ప్రకటించవచ్చని ఒక ఊహాగానం అయితే వస్తుంది. ఏపీ ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ సిలిండర్లు అందుకోవడానికి గడువు కూడా ఈ నెలాఖరుతో ముగియనుండగా ప్రజలు దీన్ని తప్పకుండా వినియోగించుకోవాలని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి మరియు నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రజలకు సూచించారు. ఇంకా మీరు ఇది స్కీమ్లో ఈ ఫ్రీ సిలిండర్ తీసుకోకపోతే వెంటనే తీసుకోండి. ఇక డీమ్యాట్ ఖాతాలు అంటే స్టాక్ మార్కెట్కి సంబంధించి ఇంకొక అప్డేట్ అయితే ఉంది. సో స్టాక్ మార్కెట్లో కొత్త నెల ప్రారంభం April 1 నుంచి కాబోతుంది. కాబట్టి ప్రజలు డీమ్యాట్ ఖాతాలు తెరవడం లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులకు సంబంధించి కొత్త నిబంధనలు అయితే మారుతూ ఉన్నాయి. అవి కూడా కఠినంగా మారబోతున్నాయి. ఈ క్రమంలో వినియోగదారులు తమ పెట్టుబడి ఖాతాలకు సంబంధించి కేవైసీ, ఈ నో your customer అనేది తప్పనిసరిగా మనకి ప్రక్రియ అనేది పూర్తి చేయడం ఎలాంటి ఇబ్బందులు లేకుండా తమ పెట్టుబడులు కొనసాగించవచ్చని కూడా గుర్తించింది. సో మీరు తప్పనిసరిగా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. సో అప్పుడు మాత్రమే మీరు ఈ డీమ్యాట్ అకౌంట్లో సక్సెస్ఫుల్గా లాగిన్ అవుతారు. ఇవి పట్టించుకోకపోతే మాత్రం పెట్టుబడికి సంబంధించి మీరు ఖాతా అనేది ఫ్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ ఫ్రీజ్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం తప్పనిసరిగా మీరు ఈ డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు కేవైసీ అనేది ఫిల్ చేయండి. ఇక్కడ ఇంకొక అప్డేట్ వచ్చేసరికి ప్రతి ఒక్కరికి కూడా ఏటీఎం కార్డు అయితే తమ దగ్గర ఉంటుంది. సో ఏటీఎం కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలి. సో ఏటీఎం ట్రాన్సాక్షన్స్ సంబంధించి మనకి మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. సో ఎవరైతే ఏటీఎం కార్డు వాడుతూ ఉంటారో తప్పనిసరిగా ఈ రూల్ అనేది మీకు వర్తిస్తుంది. క్యాష్ విత్డ్రాల్ అంటే ఏటీఎం కార్డులో ఏటీఎం పెట్టి మీరు మనకి క్యాష్ విత్డ్రాల్ అయితే ఏ బ్యాంకు నుంచి అయినా కానీ మనకి 3 నుంచి 5 అయితే ఇస్తుంది. ఒకవేళ ఈ 3 నుంచి 5 మీరు యూజ్ చేసిన తర్వాత అదనంగా ట్రాన్సాక్షన్ చేసి డబ్బులు తీయాలనుకుంటే మాత్రం మీకు పర్ ట్రాన్సాక్షన్కి 19 రూపాయలు అయితే మే 1 తేదీ నుంచి కట్టబోతుంది. సో అంటే గతంలో చూస్తే మనకి 17 రూపాయలు మేము 5 ఫ్రీ ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత కట్ అవుతుంది ప్రతి ట్రాన్సాక్షన్ కూడా. సో కానీ ఇప్పుడు మే 1వ తేదీ నుంచి 2 రూపాయలు అయితే పెంచారు, 19 రూపాయలు అయితే కట్ అవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే బ్యాలెన్స్ ఎంక్వైరీ కూడా మనకి గతంలో 6 రూపాయలు అయితే ఉండేది, ఇప్పుడు దాన్ని 7 రూపాయలు అయితే చేశారు. అంటే 1 రూపాయి పెంచడం జరిగింది. సో ఈ 1 రూపాయి పెంచడం ద్వారా మనకి ఈ బ్యాలెన్స్ ఎంక్వైరీలో ఈ డబ్బులు అనేవి కట్ అవుతాయి అన్నమాట ఆటోమేటిక్గా. సో ఇవన్నీ కూడా అడిషనల్ ఫీజు అనేవి కూడా కిక్ బ్యాక్స్ అనేది కస్టమర్ ఖాతా నుంచే ఫ్రీ లిమిట్ అయిపోయిన తర్వాతనే పడడం జరుగుతుందని కూడా భారతీయ రిజర్వ్ బ్యాంక్ అయితే పేర్కొంటూ ఉంది. ఏటీఎం కార్డు యూజ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. ఏటీఎం కార్డు లిమిట్ అయితే మాత్రం అయిపోయిన తర్వాత మీకు పర్ ట్రాన్సాక్షన్ క్యాష్ విత్డ్రాల్ అయితే 19 రూపాయలు కట్ అవుతుంది. బ్యాలెన్స్ ఎంక్వైరీకి అయితే 7 రూపాయలు అనేది కట్ అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది టోటల్గా మనకి చూసుకుంటే ఉన్న అప్డేట్స్. ఇంకా కొన్ని కొత్త కొత్తవి ఉంటాయి. సో ఇవి మనం రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. సో అటువన్నీ కూడా మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా ఉంటారు. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి వారికి కూడా షేర్ చేయండి.